హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. చేప ముక్కలకి మసాలా ఎలా పట్టించి చేపల వేపుడు చేయండి. ముక్క లోపల వరకు మసాలా వెళ్ళి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈ చేప వచ్చేసి రాగండి చేప అండి, కేజీ పైనే ఉన్నాయి. ఇలా మీడియం సైజుగా ముక్కలను కట్ చేయించుకుంటే ఫ్రైకి బాగుంటుంది. ఇప్పుడు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. తర్వాత అర స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. పావు స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి వే జీలకర్ర పొడి వేయించినాయనండి. గరం మసాలా పావు స్పూన్ వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి కూడా పావు స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ముప్పావు స్పూన్ దాకా వేసుకోవాలి. తర్వాత ఒక బద్ద నిమ్మరసం పిండుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల మసాలా పేస్ట్ బాగా చేప ముక్కలకి పట్టుకుంటుంది. ఇప్పుడు రెండు మూడు స్పూన్లు నీళ్లు పోసుకుని ఈ మసాలా పేస్ట్ని బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. చూడండి, మసాలా పేస్టు కన్సిస్టెన్సీ ఇలా జారుగా ఉండాలండి. ఇలా ఉంటేనే చేప ముక్కలకి మసాలా పేస్టు బాగా పడుతుందండి. ఇప్పుడు ఈ చేప ముక్కలకి మసాలా పేస్ట్ బాగా ఇలా మర్దన చేస్తున్నట్టుగా పట్టించాలి. అప్పుడే మసాలా పేస్ట్ లోపల వరకు వెళ్ళి చేప ముక్క చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలాగే అన్ని చేప ముక్కలకి మసాలా పట్టించుకోవాలండి. నేను ఏడు చేప ముక్కలతోటి ఫ్రై చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేసిన ఈ మసాలా పేస్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా పెడితేనే మనకి చక్కగా మసాలాలన్నీ పట్టుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు గంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, నాలుగైదు స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ పోసినా చేపలు ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ వేస్ట్ అవుతుంది కదా. ఇలా తక్కువ ఆయిల్తోనే చక్కగా చేప ముక్కల్ని వేయించుకోవచ్చు. మధ్యలో ఒక రెమ్మ కరివేపాకు పెట్టుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవరు ఆయిల్లోకి దిగి చేప ముక్కలకు పట్టుకుని చేప ముక్కలు కూడా చాలా బాగుంటాయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. అప్పుడే చేప ముక్కలు లోపల వరకు వేగి క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా వేయించకూడదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
టిష్యూ పేపర్ వేసుకుని తీసుకోవాలండి. తర్వాత ఇలాగే అన్ని చేప ముక్కల్ని వేయించేసుకోవటమేనండి. ఈ చేపల ఫ్రై మాత్రం మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ చేపల వేపుడు రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.